Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ 4, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwait జాతీయ అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎన్నికలు ఇవాళ kuwait లో ప్రారంభమై ఉదయం నుంచి మహిళలు అలాగే వృద్ధులు భారీ సంఖ్యలో ఈ పోలింగ్ సెంటర్లకు తరలివచ్చి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొదటి 6 గంటలు చాలా ప్రశాంతంగా ఓటింగ్ అయితే జరిగింది. మిగతా వాళ్ళు కూడా ఇవాళ రాత్రికల్లా ఓటు హక్కును వినియోగించుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఏదైనప్పటికీ ఇవాళ రాత్రి 12 గంటలకల్లా మొత్తం ముగుస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. kuwait వ్యాప్తంగా సుమారుగా 8,34,733 మంది ఓటర్లు ఉన్నారు. అందులో పురుషుల సంఖ్య వచ్చి 4,05,948 ఉండగా ఆడవారి సంఖ్య వచ్చి 4,28,785గా ఉంది. అంటే మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు kuwaitలో మగవాళ్ళ కన్నా. kuwait వ్యాప్తంగా ఈ 5 నియోజకవర్గాల్లో 200 మంది పైగా ఈ పోటీలో కనుక పాల్గొన్నారు. అయితే ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఒక 10 మందిని మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా 5 నియోజకవర్గాల నుంచి 50 మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎవరికైతే అత్యధికంగా ఓట్లు వస్తాయో దాని ఆధారంగా ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 10 మంది తీసుకుంటారు. సో ఒక్కొక్క నియోజకవర్గానికి ఎంతమంది అయితే పోటీ చేసి ఉంటారో అందులో ఎక్కువ ఓట్లు ఎవరికైతే పోల్ అవుతాయో దాన్ని ఆధారంగా చేసుకొని 1 నుంచి 10 వరకు ఆ విధంగా ఒక 10 మందిని ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 5 నియోజకవర్గాల్లో కలిపి 50 మందిని తీసుకోవడం జరుగుతుంది. సో వీళ్ళందరూ కూడా జాతీయ అసెంబ్లీలో అయితే కనుక సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన ఫలితాలు కూడా ఇవాళ రాత్రికి మనకి అందడానికి అవకాశం ఉంది. ఆ ఫలితాలు అందిన తర్వాత మీకు నేను ఒక పోస్ట్ రూపంలో అయితే తెలియజేస్తాను. సో ప్రస్తుతానికి kuwaitలో ఈ వృద్ధులు అలాగే మహిళలు మిగతా వాళ్ళు ఎవరైతే ఓటు హక్కును వినియోగించుకున్నారో అలాగే కొత్తగా ఓటు హక్కు కలిగిన వాళ్ళు ఏ విధంగా అయితే ఓటు హక్కును వినియోగించుకున్నారో దానికి సంబంధించిన కొన్ని ఫోటోలు ఉన్నాయి. వాటిని కూడా కావాలంటే మీరు గమనించవచ్చు.
కువైట్లో ఉన్న మీకు మంచి రుచికరమైనటువంటి స్వీట్స్ కానీ హాట్స్ కానీ కావాలనుకుంటున్నారా? అయితే కువైట్లో మన తెలుగు వారికి సంబంధించినటువంటి కడప స్వీట్స్ వాళ్ళు మంచి రుచికరమైనటువంటి వంటకాలను కనుక అందిస్తున్నారు. మీకు ఎవరికైనా స్వీట్స్ కావాలనుకుంటే వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే నేను డిస్ప్లే ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి మీరున్న చోటికి డోర్ డెలివరీ ద్వారా తెప్పించుకోవచ్చు. లేదు మీరు డైరెక్ట్గా వెళ్ళి తీసుకుంటామంటే kuwait వ్యాప్తంగా వీళ్ళకి ఒక 3 బ్రాంచ్లు కూడా ఉన్నాయి. డైరెక్ట్గా అక్కడ విజిట్ అయ్యి టేస్ట్ చేసి మీకు నచ్చినటువంటి స్వీట్స్ని మీరు తీసుకోవచ్చు. లేని పక్షంలో మీరున్న చోటుకే మీ పర్సనల్ యూజ్ కావాలన్నా, లేదు బల్క్గా ఏదన్నా ఫంక్షన్స్కి ఇలాంటి వాటికి ఆర్డర్ పైన కావాలన్నా సరే డోర్ డెలివరీ ద్వారా మీకు ఇంటికే తెచ్చిస్తారు. kuwait గవర్నమెంట్ కానూన్ ప్రకటించింది కదా, యామ్నెస్టీ, క్షమాభిక్షతో కూడినటువంటి కానూన్ని ప్రకటించింది. ఈ కానూన్ని ప్రకటించిన తర్వాత చాలామంది ఎవరైతే ఒరిజినల్ పాస్పోర్ట్ లేని వాళ్ళు ఎమర్జెన్సీ సర్టిఫికేట్ అంటే ఈ వైట్ పాస్పోర్ట్ల కోసం అయితే అప్లై చేసుకుంటున్నారు. అయితే ఈ అప్లై చేసుకున్నప్పుడు కొంతమంది తెలియక బయట వేరే వాళ్ళని ఆశ్రయించి డబ్బులు అయితే చాలా ఎక్కువగా ఖర్చు పెట్టుకుంటున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని మన కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం అంటే ఎంబసీ వాళ్ళు ఒక సర్క్యులర్ని కూడా జారీ చేశారు. సో ప్రస్తుతానికి మనకి BLS passport సేవా కేంద్రాలు ఏవైతున్నాయి వాటిలో మాత్రమే వైట్ పాస్పోర్ట్లకు సంబంధించిన అప్లికేషన్ స్వీకరించడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన ఛార్జెస్ కూడా వాళ్ళు విడుదల చేస్తారు. ఎలా ఉంటాయి అనేసి అంటే ఈ ఎమర్జెన్సీ సర్టిఫికేట్కి అయ్యేటువంటి అంటే వైట్ పాస్పోర్ట్కి అయ్యేటువంటి ఖర్చు అయితే కనుక 5 దినార్లు. అలాగే BLS passport సేవా కేంద్రానికి మనం చేయించుకుంటాం కాబట్టి వాళ్ళకి సర్వీస్ ఛార్జ్ వచ్చి 1 దినారు. సో మొత్తం మీద ఒక 6 దినారులతో పని అయిపోతుంది. అయితే ఒకవేళ మనం ఫామ్ ఫిల్లింగ్ కనుక ఈ BLS సెంటర్లోనే చేయించుకున్నట్లయితే కేవలం 300 ఫిల్స్ మాత్రమే తీసుకుంటారు. అదే ఫోటోగ్రాఫ్ మీకు సంబంధించిన ఫోటో కనుక తీసుకున్నట్లయితే దానికి కూడా ఒక కేవలం 300 ఫిల్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఫోటో కాపీ అది మీరు మామూలుగా జిరాక్స్ తీసుకున్నా, లేదు మీకు ఏదైనా ఫోన్లో పడుండి మీకు నెట్ ద్వారా ప్రింట్అవుట్ తీసుకున్నారనుకోండి, వాటికి కూడా చాలా తక్కువే. డైరెక్ట్ ఫోటో కాపీ జిరాక్స్ కానీ తీసుకున్నట్లయితే ఒక్కొక్క కాపీకి 100 పిల్స్ తీసుకుంటారు. ఒకవేళ మీరు వాట్సాప్ కానీ ఇలాంటి ఈమెయిల్ ద్వారా కానీ పంపించి ప్రింట్అవుట్ తీసుకున్నట్లయితే ఒక్కొక్క కాపీకి 150 పిల్స్ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా చాలా తక్కువ ధరలతోటే మీకు అక్కడ పని అయితే కనుక కంప్లీట్ అవుతుంది. అదే మీరు బయట ఎవరైనా ఆశ్రయించారనుకోండి, కేవలం ఈ డాక్యుమెంట్స్ ఫిల్ చేసి ఇవ్వడానికే చాలా భారీ మొత్తంలో వసూలు చేస్తున్నారు. కొన్ని కొన్ని చోట్ల 3 దినార్లు అంటున్నారు, కొన్ని చోట్ల 5 దినార్లు అంటున్నారు, కొన్ని చోట్ల 6 దినార్లు అంటున్నారు. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా తీసుకోవడం జరుగుతుంది. సో దీని దృష్ట్యా గవర్నమెంట్ అయితే ధరలను కూడా విడుదల చేసింది. కాబట్టి మీరు ఎవరికైనా బయట ఎవరిని ఆశ్రయించొద్దండి. ఎక్కడికైనా మీరు టైపింగ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. మీరు టైపింగ్ చేసుకున్న అందులో ఏదైనా తప్పులుంటే మళ్ళీ అక్కడికి వెళ్ళినాక మళ్ళీ చేయించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎంబసీ వాళ్ళు కూడా తెలియజేస్తుంది ఏంటంటే మీరు BLS passport సేవా కేంద్రానికి వెళ్ళండి, మీకు దానికి సంబంధించినటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ మాత్రమే మీరు తీసుకెళ్ళండి. మిగతావన్నీ వాళ్ళే చూస్తారు, టైపింగ్ వాళ్ళే చేస్తారు, ఫోటోలు వాళ్ళే తీసుకోవడం జరుగుతుంది, అలాగే అక్కడ జిరాక్స్లు వాళ్ళే తీసిస్తారు, అలాగే దానికి సంబంధించిన ఛార్జెస్ కూడా వాళ్ళే కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో A to Z అన్ని వాళ్ళే చూస్తారు కాబట్టి మీరు బయట ఎవరిపైన ఆధారపడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీకు దానికి సంబంధించిన రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయి అంటే మీ పాత సివిల్ ఐడి కాపీ కావచ్చు, లేదంటే ఒరిజినల్ సివిల్ ఐడిగా ఉన్నా సరే, లేదు పాత పాస్పోర్ట్ కాపీ ఉన్నా సరే, ఏదైనా సరే దానికి సంబంధించిన రిలేటెడ్ డాక్యుమెంట్స్, లేదంటే మీ ఆధార్ కార్డు ఇలాంటివి ఉంటాయి కదా, అవి మాత్రమే పట్టుకెళ్ళండి చాలు. మిగతా అన్ని ప్రాసెస్ అనేటువంటిది BLS passport సేవా కేంద్రాలు చేస్తారు. సో మనకి kuwait వ్యాప్తంగా 4 BLS passport సేవా కేంద్రాలు అయితే అనుకుంటాం కదా, కొత్తగా జహరాలో ఒకటి ఓపెన్ చేస్తే దాంతో కలిపి 4, ఒకటి వచ్చి kuwait city లో ఉంది, జిలీబ్ అల్ షుయూఖ్, ఫహేలు, జహరా. సో ఇందులో మీకు ఏదైతే దగ్గరగా ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు మీకు కావాల్సిన వైట్ పాస్పోర్ట్కి అప్లై చేసుకోవచ్చు.
కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు ప్రజలకైతే ఒక హెచ్చరిక చేస్తున్నారు. మీకు ఎవరైనా సరే కాల్ చేసి మీకు సంబంధించినటువంటి పర్సనల్ డీటెయిల్స్ ఏదైనా అడిగినట్లయితే తెలియచేయకండి. ఉదాహరణకి మీ సివిలిటీ కార్డు నెంబర్ చెప్పండి, లేదంటే మీ పాస్పోర్ట్ నెంబర్ చెప్పండి, బ్యాంక్ ఏటీఎం కార్డుకి సంబంధించిన డీటెయిల్స్ చెప్పండి, లేదంటే మీ అకౌంట్ నెంబర్ డీటెయిల్స్ చెప్పండి. ఇలాంటివి ఏదైనా సరే అడిగినట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియచేయకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే కొంతమంది మోసగాళ్ళు ఈ విధంగా మనల్ని మోసం చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. మనం కనుక ఆ డీటెయిల్స్ అందించినట్లయితే మనకు సంబంధించిన పర్సనల్ డేటా మొత్తాన్ని వాళ్ళు కలెక్ట్ చేసుకొని దాని ద్వారా మనకి ఏదైనా అకౌంట్స్ ఉంటే అకౌంట్లో డబ్బులు డ్రా చేసుకోవడం కానీ, లేదంటే మన పేరు పైన ఇంక వేరే ఏదైనా వాళ్ళు మోసాలకు పాల్పడడానికి కానీ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ బ్యాంకు వాళ్ళు కానీ మీకు ఫోన్ చేసి మీ పర్సనల్ డీటెయిల్స్ చెప్పండి అని చెప్పేసి అడగరు. అలాగే ఏ టెలిఫోన్ కంపెనీ వాళ్ళు కానీ అడగరు. అలాగే ఏ గవర్నమెంట్ సంస్థ వాళ్ళు కానీ పోలీస్ వాళ్ళు కానీ ఫోన్ చేసి నీ సివిలిటీ కార్డు నెంబర్ ఏమిటి అదని చెప్పేసి అడగరు. సో అలాంటి ఎవరన్నా మిమ్మల్ని అడిగితే మిమ్మల్ని మోసం చేయడానికే అడుగుతున్నారని చెప్పేసి మీరు గుర్తించాలి. సో ఇలాంటి బారిన పడకుండా మాత్రం ఉండండి అని చెప్పేసి కువైట్కి సంబంధించిన అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు మరొకసారి ప్రజలను అయితే హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే చాలామంది ఈ మధ్యకాలంలో ఇలాంటి వారి బారిన పడి వారికి సంబంధించినటువంటి డబ్బులన్నీ కూడా పోగొట్టుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించిన ఒక వ్యక్తికి సంబంధించిన కారుని నేను పోలీసు అని చెప్పి మోసం చేసి ఆ కారుని దొంగతనం చేసి తీసుకెళ్ళిపోయాడు ఒక వ్యక్తి. దాని తర్వాత అతను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. చాలా తొందరగానే పోలీసు వాళ్ళు అయితే ఆ వ్యక్తిని అదుపులో తీసుకోవడం జరిగింది. విచారణలో అతను ఈ కారుతో పాటుగా మరొక 3 దొంగతనాలు కూడా చేసినట్లు ఒప్పుకోవడం జరిగింది. అలాగే అతనిపైన ఆల్రెడీ క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయంట. రీసెంట్గానే జైలు నుంచి కూడా విడుదలై వచ్చాడంట. సో అలాంటి వ్యక్తి మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తిని నేను పోలీసు అని చెప్పి నమ్మించి అతను మోసం చేసి ఆ కారుని అయితే దొంగతనం చేసినట్టు తెలియజేస్తున్నారు. సో ప్రస్తుతానికి మళ్ళీ అతనిపైన కేసు అయితే కనుక నమోదైంది. సో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా పోలీసు వాళ్ళు అంటే కనుక మీకు అప్పుడే తెలిసిపోతుంది అతను ఒరిజినల్లా కాదని చెప్పేసి, కొద్దిగా జాగ్రత్త పడండి. సౌదీ అరేబియా ప్రభుత్వం సౌదీ అరేబియాలోని ఎయిర్పోర్ట్లో స్మార్ట్ ఈ గేట్లను ఏర్పాటు చేసింది. అంటే గతంలో మనం చెప్పుకున్నాం దుబాయ్లో ఇదే విధంగా ఏర్పాటు చేస్తారని చెప్పేసి. అంటే మనం జస్ట్ అక్కడికి వెళ్ళి ఆ మిషన్ ఒకటి ఉంటుంది, దాని ముందు నిలబడినట్లయితే మనకు సంబంధించిన డేటా మొత్తం అది కలెక్ట్ చేసుకుంటుంది. అలాగే మనకు సంబంధించిన పాస్పోర్ట్ని అక్కడ పెట్టినట్లయితే అది స్కాన్ చేసుకొని మన డీటెయిల్స్ అనేది కలెక్ట్ చేసుకుంటుంది. సో దాని ద్వారా ఏమవుతుందంటే మనకి ఏదైతే ఇమిగ్రేషన్ ప్రాసెస్ ఉంటుందో అది చాలా సులువు అవుతుంది. అక్కడ ఎవరికైనా ఒక వ్యక్తిని కూర్చొని మనకు సంబంధించిన పాస్పోర్ట్ తీసుకొని మన ఫోటోలు అలాగే మన వేలు ముద్రలు తీసుకొని అన్ని డీటెయిల్స్ కలెక్ట్ చేసుకొని ఆ ఓకే అని స్టాంప్ వేసి పంపించాల్సిన అవసరం ఉండదు. జస్ట్ మనం అక్కడికి వెళ్ళి మన పాస్పోర్ట్ దానిపైన పెట్టి స్కాన్ చేసి మనం ఎదురుగా నిలబడుకున్నట్లయితే అది ఆటోమేటిక్గా మనకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసేసుకొని ఆ ఇమిగ్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసేసి గేట్లు ఓపెన్ అవుతాయి, మనం ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళిపోవచ్చు. సో అక్కడి నుంచి బయట వెళ్తున్నా లేదంటే లోపలికి వస్తున్నా సరే ఆ ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో ఈ మిషనరీని సౌదీ అరేబియా ప్రభుత్వం అయితే వారి ఎయిర్పోర్ట్లో అయితే ఏర్పాటు చేసింది. బహుశా కువైట్లో కూడా ప్రస్తుతానికి బయోమెట్రిక్స్ కలెక్ట్ చేస్తున్నారు. ఇది మొత్తం కంప్లీట్ అయినట్టయితే ఈ ప్రాసెస్ కనుక kuwait ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో కూడా ఇలాంటివి ఏర్పాటు చేస్తే చేయొచ్చు బహుశా. ఎందుకంటే గతంలో ఒకసారి తెలియజేసింది.
సో దుబాయ్లో ఏ విధంగా చేశారు, సో కువైట్లో కూడా చేస్తే బాగుండు అని చెప్పేసి తెలియజేశారు. అలాగే అన్ని జీసీసీ కంట్రీకి అనుసంధానం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేశారు. సో అది కానీ చేసినట్లయితే మనం ఈ గల్ఫ్ కంట్రీస్లో ఎక్కడికి వెళ్ళినా సరే ఇదే ప్రాసెస్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఇమిగ్రేషన్కి చాలా సమయం వెయిట్ చేసి మన టైం వేస్ట్ చేసుకున్న పని లేకుండా జస్ట్ మిషన్ దగ్గరికి వెళ్ళి నిలబడినట్టు, లేదంటే మన పాస్పోర్ట్ అక్కడ పెట్టినట్లయితే అది స్కాన్ చేసుకుని డీటెయిల్స్ అన్నీ ఓకే చేసేసి గేట్లు ఓపెన్ అయితే మనం వెళ్ళిపోవచ్చు. లేదంటే గేట్లు ఓపెన్ క్లోజ్ అయ్యి ఉంటాయి అన్నమాట. సో ఇది చాలా మంచి పరిణామం. ఈ కువైట్లో ప్రస్తుతానికి బయోమెట్రిక్స్ మ్యాక్సిమం kuwait వాళ్ళకైతే కంప్లీట్ అయిపోయింది. ప్రవాసీలు కూడా ఇప్పుడు ఆల్రెడీ మ్యాక్సిమం కంప్లీట్ అయిపోవచ్చింది. జూన్ 1వ తారీఖు అందరికీ కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత కువైట్లో ఎలాంటి ఏర్పాటు చేసినా కూడా ఏర్పాటు చేయొచ్చు బహుశా. kuwait నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారు అయితే కువైట్లో మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ అనేది ఉంది. మంచి సర్వీస్ అయితే మనకు అందిస్తున్నారు. మీ వస్తువులను చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి కూడా చేర్చడం జరుగుతుంది. అలాగే మంచి ఆఫర్లను కూడా ప్రకటించున్నారు. చాలా తక్కువ ధరకే మీ వస్తువులను అయితే కార్గో ధర పంపిస్తున్నారు. దాంతోపాటుగా ప్యాకింగ్ ఛార్జెస్ కూడా ఉచితం అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు ఎవరైనా సరే kuwait నుంచి ఇండియాకి ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా అయినా సరే వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇచ్చాను. ఆ నెంబర్లు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్యాలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 650 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 877 పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.